రఘురామ్ రెడ్డికి ఓటు ఎందుకు వేయాలి అంటే
ఎందుకు వేయకూడదు? సులభంగా తీసేయకండి. ఎందుకంటే
ఫాదర్ ఇప్పటికే నాలుగు సార్లు ఎమ్మెల్యే, నాలుగు సార్లు ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. కానీ ఇంకా కూడా
Police station, R T C bus stand, primary health centre, M R O, M D O, market yard మొత్తం నా టైం కేటాయించి నా లైఫ్ మొత్తమే
ప్రధానంగా మీ మీద వస్తున్నటువంటి విమర్శ ఏంటంటే మీరు
దాని గురించి మాట్లాడదలుచుకోలేదండి. Congress పార్టీ అభ్యర్థులని శాసనసభలను మింగలేదా?
సో ఇప్పుడు మీరు గెలుపు,
తప్పు క్వశ్చన్ అండి. మీరు
కానీ సౌత్లో Congress పార్టీ బలం కనిపిస్తుంది.
మీరు చెప్పేదాని ప్రకారంగా నేను గెలవద్దు. మరి ఆయన ఏమనుకుంటే అదే అవుతుంది.
రాజీనామాలు చేసే ఒక పర్వం దాకా.
ఏడు లక్షల కోట్ల అప్పు పెట్టి ఖజానాన్ని ఖాళీ చేసి
సో మా క్వశ్చనే తప్పుపడతారు. కానీ
వాడే పదం కరెక్ట్ కాదండి. అది ఎప్పుడో
రాజకీయాల్లో ఏం అవ్వాలని మీ గోల్ కనిపిస్తుంది?
ఏ ఫ్యామిలీకి అడుక్కున్నా దాంట్లో తప్పులేదంటున్నాను.
ఖమ్మం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి
అలాంటి మాట రాకూడదు, ప్రాధేయపడుతున్నాను.